अभी आप देख रहे हैं Telangana Samachar.
షేక్ సాబిర్ అలీ, సామాజిక కార్యకర్త. జమ్మికుంట ప్రభుత్వం ముప్పై పడకల సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని రోగులకు అదనపు సౌకర్యాల దృష్ట్యా గతంలో ఆధునీకరించడం జరిగింది. ఈ ఆసుపత్రికి చుట్టుపక్కల గ్రామాల నుండి నిత్యం అత్యవసర మరియు దీర్ఘకాలిక మరియు డయాగ్నోస్టిక్ మరియు ప్రసూతికి సంబంధించిన వైద్యం విషయమై వందలాది మంది రోగులు, వారి బంధువులు వస్తుంటారు. కానీ అధికారుల పర్యవేక్షణ లోపం మరియు వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఇక్కడ పూర్తిస్థాయి వైద్య సేవలు, సౌకర్యాలు అందుబాటులో లేక రోగులు మరియు వారి బంధువులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇందులో రోగులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండేందుకు వైద్యులకు సాఫ్ట్ క్వార్టర్స్ అందుబాటులో ఉన్నా కూడా, విధుల్లో ఉండి కూడా వైద్యులు అందుబాటులో లేని కారణంగా సకాలంలో వైద్యం అందక రోగులు ఇతర ప్రాంతాలకు వెళ్ళవలసిన దుస్థితి మరియు ముఖ్యంగా మార్చరీ నిర్వహణ సరిగా లేక పోస్ట్మార్టం కోసం సైతం ఆసుపత్రి డ్రెస్సింగ్ సిబ్బంది మరియు అటెండర్లపై ఆధారపడవలసి వస్తుంది. ఈ సందర్భంగా వైద్య విధాన పరిషత్ ఉన్నత అధికారుల నిర్లక్ష్యం కారణంగా సరైన మానిటరింగ్ సిస్టమ్ లేక ఆసుపత్రికి వెచ్చి వెచ్చించాల్సిన నిధులతో సైతం అక్రమాలు జరుగుతున్నాయని తెలియచున్నారు. ఇటీ విషయంపై ప్రభుత్వం పెద్దలు, ఉన్నత అధికారులచే క్షేత్రస్థాయిలో విచారణ జరిపిస్తే బాధ్యులపై శాఖాపరమైన చర్యలతో పాటు ఆసుపత్రిని అప్గ్రేడ్ చేస్తూ ఆసుపత్రి యందు రోగులకు, వారి బంధువులకు పూర్తిస్థాయి సేవలను కల్పించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆసుపత్రి అభ్యున్నతి మరియు రోగుల అవసరాల దృష్ట్యా రిలే నిరాహార దీక్ష ద్వారా సమస్యలు సాకారానికి ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ముందుగా నేను షేక్ సాబిర్ అలీ, సామాజిక కార్యకర్తగా ఈరోజు జమ్మికుంట ప్రభుత్వ సామాజిక ఆసుపత్రి విషయం లోపల రోగులకు కలుగుతున్నటువంటి అసౌకర్యాల దృష్ట్యా మరియు ఇక్కడ వారికి లభిస్తున్నటువంటి వైద్య విధానం పట్ల మరియు ఈ సందర్భంగా వైద్యులు అవలంబిస్తున్న నిర్లక్ష్య ధోరణి పట్ల నేను ప్రభుత్వానికి గౌరవప్రదమైన మీడియా ద్వారా, జిల్లా ఉన్నతాధికారులకు గౌరవప్రదమైన మీడియా ద్వారా మేము చేస్తున్నటువంటి డిమాండ్ ఏంటి అని అంటే, జమ్మికుంట ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిని ఆధునీకరిస్తూ ఈరోజు అన్ని సౌకర్యాలు కల్పించినము, ఇందుకు సరిపడా నిధులను కేటాయిస్తున్నాము అని చెబుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఎలాంటి రోగులకు సౌకర్యాలు అందుబాటులో లేవు. మరీ ప్రధానంగా వైద్యులు అన్ని వేళలా అందుబాటులో ఉండడం కోసము వారికి క్వార్టర్స్ ను నిర్మించినా కూడా వైద్యులు అందులో విధుల్లో ఉండి కూడా లేకపోని కారణంగా ఈ రోజు అత్యవసర వైద్యం కోసము ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ ఆసుపత్రికి నిత్యం వందలాది మంది రోగులు దీర్ఘకాలిక వ్యాధులు, అత్యవసర చికిత్స, ప్రసూతికి సంబంధించినటువంటి విషయాల లోపల, మరి అదేవిధంగా డయాగ్నోస్టిక్ సంబంధించి సమస్యల గురించి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ పూర్తి స్థాయి వైద్యం అందుబాటులో లేదు. దీనికి సంబంధించి గతం లోపల ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ సరైనటువంటి మార్చురీ నిర్వహణ లేక పోస్ట్ మార్టం గదిని కనీసము వినియోగించడానికి వీలు లేని రీతిలో ఉపయోగిస్తున్నటువంటి తరుణం లోపల పోస్ట్ మార్టం నిర్వహించడానికి కూడా సరైనటువంటి వైద్యులు అందుబాటులో లేక ఆసుపత్రి బాయ్స్, డ్రెస్సింగ్ బాయ్స్ పైన ఆధారపడాల్సినటువంటి దుస్థితి ఉంది. కాబట్టి ఈ ఆసుపత్రికి సంబంధించినటువంటి నిధుల విషయం లోపల ఎలాంటి అసౌకర్యాలు ఇన్ని జరుగుతా ఉన్నా కూడా సౌకర్యాల లేమి కళ్ళ కన్ కట్టినట్టు కనబడుతుంది. కాబట్టి వెను వెంటనే ఉన్నతాధికారులు దీనిపైన దృష్టి సారించి ఆసుపత్రి నిధుల అక్రమాలపై విచారణ జరిపిస్తూ బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి, అదే విధంగా ఈ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేసి రోగులకు వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, లేని ఎడల రిలే దీక్షల ద్వారా ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి ఈ సమస్యలను సాధిస్తామని చెప్పి దీనికి మీడియా సహకారాన్ని కోరుకుంటూ ధన్యవాదాలు.